Audio Jungle. Audio Jungle.
Mother's Day special songs. అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరు చూడలేదు చక్కని పాట. అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరు చూడలేదు, మా నవ్వుల వెనుక నీవు దాచుకున్నావమ్మా. అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరు చూడలేదు, మా నవ్వుల వెనుక నీవు దాచుకున్నావమ్మా. నీ గుండె లోతులో ఎన్ని బాధలు కష్టాలున్నా మాకు మాత్రము ఎప్పుడు సంతోషాన్ని ఇచ్చావు. నీ గుండె లోతులో ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా మాకు మాత్రం ఎప్పుడు సంతోషాన్ని ఇచ్చావు. అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరూ చూడలేదు, మా నవ్వుల వెనుక నీవు దాచుకున్నావు. మా కోసం నీవు ఎన్ని పస్తులున్నా ఎరుగము మేము, మా కోరిక తీర్చడానికి ఎన్నడూ నీవు వెనకాడలేదు. మా కోసం నీవు ఎన్ని పస్తులున్నా ఎరగలేము మేము, మా కోరిక తీర్చడానికి ఎంతకు వెనకాడలేదు. చిరిగిన చీర కట్టినా మమ్మే అందముగా చూసినావు, ఎన్నడూ నీవు చింతించలేదమ్మా. మా నవ్వులతో నీవు ఆనందం పొందావమ్మా, నీ ప్రేమ ముందు ఏ కష్టమైనా చిన్నబోయినదమ్మా. నీ ప్రేమ ముందు ఏ కష్టమైనా చిన్నబోయినదమ్మా. నీ సహనం ముందు ఎంతటి కష్టమైనా చిన్నబోయినదమ్మా. అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరూ చూడలేదు, మా నవ్వుల వెనుక నీవు దాచుకున్నావు. నీ గుండె లోతులో ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా కంటి పాప కింద కన్నీళ్లు దాచుకొని మాకు మాత్రం ఎప్పుడు సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చావమ్మా.
మా భవిష్యత్తు కోసం నువ్వెన్నో కలలు కన్నావమ్మా. ఆ కలలు నిజం చేయడానికి నీ జీవితమే చీకటిమయం చేసుకున్నావమ్మా. మా భవిష్యత్తు కోసం నీవెన్నో కలలు కన్నావమ్మా. ఆ కలలు నిజం చేయడానికి నీ జీవితాన్ని నే చీకటిమయం చేసుకున్నావమ్మా. వెలుగు బాటలు మాకు అందించే మార్గదర్శినివై నిలిచావు. ఆనందాన్ని మాకంకితము చేశావమ్మా. బాధలు కష్టాలు నీవు భరించినావమ్మా. అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరూ చూడలేదు. మా నవ్వుల వెనుక నీవు దాచుకున్నావు. నీ గుండె లోతులో ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా మాకు మాత్రం ఎప్పుడు ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చావు. కొవ్వొత్తిలా కరిగిపోయినావమ్మా, చీకటిమయము చేసుకున్నావు నీ జీవితాన్ని. వెలుగు బాటను వేసావమ్మా, మాకు వెలుగు బాటను వేసావమ్మా. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలమమ్మా? తీర్చుకోలేనిది తీరలేనిది, నీ ప్రేమకు వెలకట్టలేనిది, తీర్చుకోలేనిది తీరలేనిది నీ రుణం, తీర్చుకోలేనిది మా జన్మం. నీ ముడతలు పడిన చేతులు మాకొక దీవెన, నీ ప్రేమ శాశ్వతమైనదమ్మా మాకు తెలియును. నీ ముడతలు పడిన చేతులు మాకొక దీవెన, నీ ప్రేమ శాశ్వతమైనదమ్మా మాకు తెలియును. అమ్మను మించిన అనురాగ దేవత ఇలలో నా ఏదైనా కలదా?
ఎన్ని బంధాలున్నా అమ్మను మించిన అనుబంధం ఈ లోకాన ఏదైనా సాటి కలదా? ఎన్ని బంధాలున్నా అమ్మాను అనుబంధం నిస్వార్థమైనది, నిష్కలంకమైనది. అమ్మను మించిన అనుబంధం ఈ ఇలలో ఎక్కడనైనా నున్నదా? అమ్మా నీ కన్నీళ్ళు ఎవ్వరూ చూడలేదు, మా నవ్వుల వెనుక నువ్వు దాచుకున్నావు. నీ గుండె లోతులో ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా మాకు మాత్రము నీవెప్పుడు ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చినావమ్మా. అమ్మా మేమేమిచ్చి నీ రుణం తీర్చుకోగలమమ్మా? ఏమిచ్చి వెలకట్టగలమమ్మా, వెలకట్టగలమమ్మా? వెలకట్టలేని నీ ప్రేమకు ఏమివ్వగలమమ్మా, ఏమివ్వగలమమ్మా? అమ్మను మించిన అనురాగ దేవత ఈ ఇలలో ఎక్కడైనా నున్నదా? ఎన్ని బంధాలున్నా అమ్మ అన్న అనుబంధం మించినది ఈ జగతిలో ఎక్కడైనా నున్నదా? అమ్మ ప్రేమ కోసం బ్రహ్మైనా ఈ భువికి వచ్చెను, అవతారములెత్తెను. అమ్మాను అనుబంధం ఈ ఇలలో ఎక్కడైనా నున్నదా? అమ్మకు సాటి అనురాగ దేవత ఇలలో ఎక్కడైనా నున్నదా? ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలమమ్మా? వెలకట్టలేనిది నీ ప్రేమ అమ్మా, వెలకట్టలేనిది నీ ప్రేమయమ్మా.